చరిత్ర అంతా కూడా మనం ఆలోచన చేస్తే, ఇశ్రాయేలు జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, ఇశ్రాయేలు జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, నిర్గమకాండం 14 అధ్యాయం 13వ వచనంలో ఇశ్రాయేలు ప్రజల్ని మోసే నాయకుడు తీసుకువెళ్తున్నప్పుడు ముందుగా ఎర్ర సముద్రము, వెనక్కి తిరిగి చూస్తే ఫరో సైన్యం కనబడుతూ ఉంది అక్కడ. అయితే ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా మోసే నాయకుడి పైన తిరుగుబాటు చేస్తూ అనేక మాటలు మాట్లాడుతూ, నీవెందుకు మమ్మల్ని ఈ అరణ్యములో మమ్మల్ని చంపడానికి తీసుకొచ్చావు అన్నట్టుగా మాట్లాడితే, మోసే నాయకుడు మరి అక్కడ ఉన్న ప్రజలందరికీ ధైర్యం చెప్తూ, భయపడొద్దు, ఇంకెన్నడు ఐగుప్తు సైన్యాన్ని ఇంకెన్నడు కూడా మీరు చూడరు, ఎందుకంటే దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు అని ఒక నాయకుడిగా ఇశ్రాయేలు ప్రజలకి ధైర్యపరుస్తూ ఉన్నాడు. ఎందుకు మోసేకి అంత ధైర్యము, ఎందుకు మోసేకి అంత కాన్ఫిడెన్స్ వచ్చిందంటే, దేవుడిది చేయగలడు, ఆయనకంటూ అసాధ్యమైనది ఏదీ లేదు అని ఒక విశ్వాసము. పిలుచుకున్న దేవుడు ఎన్నడు విడిచిపెట్టడు అనే ఒక నమ్మకము ఆ నాయకుడికి ఉంది. కాబట్టి ఇశ్రాయేలు ప్రజలందరికీ ధైర్యం చెప్పి అక్కడ ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా బలపరచటము. చూడండి, ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఎవరిని చూశారంటే ముందున్న సముద్రాన్ని చూశారు, వెనక్కి తరుముతున్న ఫరో సైన్యాన్ని చూశారు, కానీ దేవుణ్ణి చూడడం మానేశారు. ఇక్కడ మన లాజిక్ ఆలోచన చేస్తే ఇశ్రాయేలు ప్రజలందరూ చూస్తున్నట్టుగా మోసే నాయకుడు కూడా ముందు సముద్రాన్ని వెనక్కి తిరిగి ఫరో సైన్యాన్ని చూడలేదు. కానీ దేవుడిచ్చిన ఒక వాగ్దానము, నన్ను పిలుచుకున్న దేవుడు, నన్ను పంపించిన దేవుడు నన్ను విడిచిపెట్టడు, నన్ను అవమానపాలు చేయుడు, కాబట్టి దేవుడు నమ్మకమైన దేవుడు, ఆయనకంటూ అసాధ్యమైనది ఏదీ లేదని చెప్పి ఎవరి తట్టు తిరిగి చూశాడంటే దేవుని తట్టు తిరిగి చూడడం నేర్చుకున్నాడు.